శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణుడు జాంబవతి కుమారుడైనటువంటి సాంబుడు అనేవాడు దుర్యోధనుని కుమార్తె లక్ష్మణను ప్రేమించి ఆమెను పెద్దలకు తెలియకుండా తీసుకువస్తుండగా కౌరవులు సాంబుని బంధించి హస్తినలో ఉంచుతారు. అతనిని విడిపించి లక్షణతో సహా ద్వారకకు తీసుకురావాలని బలరాముడు హస్తినలో ఒక తోటలో విడిది చేసిన సందర్భములో ఉద్ధవుని కౌరవులకు తన రాకను తెలియచేయవలసిందిగా చెప్పగా ఉద్ధవుడు కౌరవులతో అనినటువంటి పద్యం ఇదండి నేపథ్యం. ఇది వింటుంటే మీకు ఏమనిపిస్తోంది? ఇది ఎగ్జాక్ట్గా ఇప్పుడు జరుగుతున్నటువంటి లవ్ స్టోరీ లాగా అనిపించటం లేదు, అనిపిస్తోంది కదా. శ్రీకృష్ణుడేమో ధర్మపక్షపాతి, ధర్మ రక్షణకు ధర్మ సంస్థాపనకు ఉద్భవించినటువంటి శ్రీ విష్ణువు అవతారం. అటువంటి శ్రీకృష్ణుడికి జాంబవతికి పుట్టినటువంటి కుమారుడు సాంబుడు. దుర్యోధనుడు మనకు తెలుసు, దుష్టులకు the other side of the party అయ్యి that is the villain. ఇటు హీరోయిక్ పర్సన్ అయినటువంటి కృష్ణుడికి విలన్ పర్సనాలిటీ అయినటువంటి దుర్యోధనుడు, వీళ్ళిద్దరికీ జరుగుతోంది ఇది, మధ్య జరుగుతోంది ఇది. ఏమిటి? కృష్ణుడు కొడుకు వెళ్ళి దుర్యోధనుడిని, ఒక హీరో కొడుకు వెళ్ళి విలన్ కుమార్తెను ప్రేమించాడు. ఇది సంభవమా? అదేగా ఇప్పుడు అంటే సినిమాలు మనకేం చూపిస్తున్నామండి, బాగా డబ్బున్నవాడు వెళ్ళి పేద అమ్మాయిని ప్రేమించడం, అది ఇంకా కొంతవరకు నయం, అది పర్వాలేదు. కానీ ఒక పేద అమ్మాయి వెళ్ళి ఒక దుర్మార్గుడి యొక్క కుమారుని ప్రేమించింది, అలాంటి కథలు కూడా చూసాం. ఇలా అలాంటి కథ ఇది. అలాంటి కథలో ఏం చేయాలి, ఏం జరగాలి అనేదాన్ని మనం అన్వయించుకుంటూ ఈ కథ వింటే ఓహో మనం ఇలా చేయొచ్చా అని ఈ కథ ద్వారా తెలుస్తుంది. అంటే ఇక్కడ పెద్దలు కూడా, ఈ కాలపు పెద్దలు కూడా దీన్ని చూసి కొంత నేర్చుకోవచ్చు. అయితే చెప్పేది ఏంటంటే మనిషి స్వభావాలు మారవు, విషయాలు జరిగిపోతూ ఉంటాయి, సంఘటనలు జరిగిపోతూ ఉంటాయి. ఆ సంఘటనల్లో ఎలా ప్రవర్తించాలి, వీలైనంత వరకు కష్టాలను సుఖాల నుంచి ఎలా బయటపడాలని చెప్పడానికి ఉద్దేశించబడినటువంటివే మన భారత రామాయణ పురాణాదులు. అయితే ఈ కథ మనకు రెండు పార్ట్లుగా మనం వినబోతున్నాము. ఉద్ధవుడు కౌరవులతో ఇలా అంటున్నాడు. భూరి యశోధనులారా, తాళాంకుండు చనుదెంచి నగరోపవనమునందు ఉన్నవాడు. ఇలా చెప్పిన తరువాత కౌరవులు ఏమన్నారు, ఏం చేశారు? అనిన అనిన వారు ఉత్సాహమున పలు పొడగను వేడుక బుద్ధిదోప తనరారు తనరారు కానికల్కొని చని చని అర్ఘ్యపాద్యాది సత్కృతుల్ నెయ్యమున చేసి ధేనువునిచ్చి సమ్మానించి ధేనువునిచ్చి సమ్మానించి అందరు అందరు అందంద వందనంబు ఆచరించి ఉచిత భంగిని అచట కూర్చున్న ఎడను. అలా చేసి కూర్చున్నారట కౌరవులు. అప్పుడు ఏం జరిగింది? బలరాముడు ఇలా అంటున్నాడు. కుశలమే మీకు కుశలమే మీకు మాకును కుశలము అనుచు అనుచు పలికి రాముడు కురు నరపాలు చూచి అచటి జనములు వినగా వినగా ఇట్లనియే ఇట్లనియే తెలియా ఆ ఆ ఎలా అన్నాడు, ఏమన్నాడు తదుపరి వీడియోలో చూద్దాము. అంతవరకు సెలవు.
ఈ వ్యాఖ్యానము యొక్క రచన సుప్రసిద్ధ ఆధ్యాత్మికవేత్త, వైవిధ్య వైశిష్ట్య రచయిత శ్రీ గండవరపు ప్రభాకర్ గారు. వారికి అనేకానేక కృతజ్ఞతాభివందనాలు.
సర్వే జనా సుఖినో భవంతు.